కొబ్బరి ఆరోగ్యానికి అద్భుత వరం. ఆరోగ్యం, బలం, జ్ఞాపక శక్తిని అందించే పదార్థాల్లో కొబ్బరి ఒకటి. ముఖ్యంగా పచ్చి కొబ్బరి తింటే బోలెడు లాభాలున్నాయి. మాంగనీస్, కాపర్ లాంటి ఖనిజాలు దండిగా ఉంటాయి. కొబ్బరిని తినడం వల్ల ఎముకలు, దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ తినచ్చు కొబ్బరిని. కొబ్బరిలో పిండి పదార్థం తక్కువగా, పీచు ఎక్కువగా ఉంటుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నిలకడగా ఉంటాయి. కాబట్టి దీన్ని తింటే మధుమేహం అదుపులో ఉంటుంది. దీంట్లోని శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు కణాలు ఆక్సిడేటివ్ ప్రభావానికి గురి కాకుండా చూస్తాయి. అంటే వృద్ధాప్య ఛాయలు రాకుండా అడ్డుకుంటాయన్నమాట. కొబ్బరి మూత్ర సంబంధ సమస్యలను తగ్గిస్తుంది. జీర్ణక్రియ సాఫీగా సాగేలా చేస్తుంది. హృదయ సంబంధ సమస్యలను తగ్గించి రక్తపోటును నియంత్రిస్తుంది. తెలివితేటలను పెంచడానికి ఉపయోగపడుతుంది. ఆల్జిమర్స్ రాకుండా అడ్డుకుని జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కొబ్బరి తినడం వల్ల రోగనిరోధకత పెరుగుతుంది. దీంట్లో antiviral, anti bacterial, anti parasitic సమ్మేళనాలుంటాయి. ఇవి శరీరానికి హాని చేసే అన్ని రకాల సూక్ష్మజీవులను చంపేస్తాయి. కొబ్బరిని ఆకలిని నియంత్రించడంలో, బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఆరోగ్యకరమైన కొవ్వులు, ఒమేగా సిక్స్ కొవ్వు ఆమ్లాలు, ఫైబర్, ప్రోటీన్లు కొబ్బరికాయల్లో పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా ఉదయాన్నే ఖాళీ కడుపుతో పచ్చి కొబ్బరి తినడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పచ్చి కొబ్బరిలో మంచి మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. దీనివల్ల అజీర్తి రాదు. కొబ్బరిలో ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. కొబ్బరిని తీసుకోవడం వల్ల చర్మం, జుట్టు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది.